Audio Jungle.
Satish గారు, ఇప్పుడే మాట్లాడినటువంటి మిత్రులు, కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ప్రముఖ న్యాయవాది లక్కినేని సత్యనారాయణ గారు, రాజమల్లు గారు, మన దేవేందర్ గారు, శైలజ గారు, మా రమణయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి దివ్యాంగ సోదర సోదరీమణులు, విభిన్న ప్రతిభావంతుల సంఘం నాయకులు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ఒక మంచి కార్యక్రమం. ఒక దేశం అభివృద్ధిని, సమాజ అభివృద్ధికి గణాంకం ఏంటంటే ఆ సమాజంలో అత్యంత కింద వర్గం అభివృద్ధి సాధించాలి. ఈ కింద వర్గం అంటే ఈ సామాజిక ఆలోచనతో కాదు, సమాజంలో అన్ని అవకాశాలు లేకపోయినా వాటిని అందిపుచ్చుకొని ఆ వర్గం కూడా నిలబడగలిగినప్పుడే ఆ సమాజం అభివృద్ధికరమైన సమాజం నిలబడుతుంది. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా భారత జాతిపిత మహాత్మా గాంధీ గారు చెప్పిన మాటలు మనం ఒకసారి తెచ్చుకున్నా, జవహర్లాల్ నెహ్రూ అయినా, కార్ల్ మార్క్స్ అయినా, సమాజంలో అన్ని రకాలైనటువంటి లోపాలని ఉన్నటువంటి వాళ్ళు, అది శారీరకంగా, మానసికంగా లేదా మరొక రంగంలో అయినా వాళ్ళు కూడా అభివృద్ధిలో సమానంగా వచ్చినప్పుడే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. అందుకని దివ్యాంగులు మరి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ స్థితిలో వారు కూడా సమాజంలో ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో సమానమైన భాగంగా తీసుకురాగలిగినప్పుడే భారతదేశం కానీ ప్రపంచం కానీ అభివృద్ధికరమైనటువంటి దేశంగా మనం గుర్తించాలి. అందుకని వాళ్ళ దివ్యాంగులకు అనేక హక్కులు ఉన్నాయి. వాటిని కాపాడవలసిన బాధ్యత చట్టానికి ఉంది, ప్రభుత్వాలకు ఉంది. ఈనాడు మనం చూస్తూ ఉన్నాం చాలా మనోధైర్యంతో, ఇవేమి మనం ఎవరు కొని తెచ్చుకునేవి కావు. మన కుటుంబాలందరిలో ఎవరో ఒకరికి ఏదో ఒక శారీరకంగానో మానసికంగానో ఏదో ఒక దాంట్లో ఒక వైకల్యం ఉండటం.
Audio Jungle.